భారతదేశంలో ఎక్కడ ఇటువంటి సెమినార్స్, వర్క్షాప్స్, అలాగే ఎగ్జిబిషన్స్ జరిగినా, ఎటువంటి విషయం మీద జరిగినా కూడా NFDB ఎప్పుడూ ముందు ఉండి మరి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. ఈరోజు యాజ్ we are speaking Assam ముఖ్యమంత్రి గారు అక్కడ ఫిష్ ఫెస్టివల్ని ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. అసలు యాక్చువల్గా నేను ఈరోజు అక్కడ ఉండాల్సింది, మరి అనుకోకుండా ఇక్కడికి రావడం కూడా నా అదృష్టంగానే భావిస్తున్నాను. అలాగే thirty first to first second February మన నెక్లెస్ రోడ్లో మేము Fish Festival NFDB అలాగే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరఫున మొట్ట మొట్టమొదటిసారిగా కనీసం NFDB ఆధ్వర్యంలో చాలా సంవత్సరాల క్రితం చేయడం జరిగింది. లాస్ట్ టైం సీఫా వాళ్ళు వచ్చినప్పుడు పదే పదే ఈ మాట చెప్పారు, Fish Festival మీరు చేయాలి మేడం, తప్పకుండా చేయాలి అంటే వారి యొక్క ప్రోత్సాహం అనండి, లేకపోతే వాళ్ళు అందించినటువంటి ఇన్ఫర్మేషన్ అవ్వండి, ఈరోజు ఫిష్ ఫెస్టివల్స్ మొత్తం దేశంలో కూడా బాగా పాపులర్ చేయగలిగాం. ఆల్రెడీ నాలుగైదు చోట్ల నిర్వహించాము. ఇప్పుడు మీ ముందుకు నెక్లెస్ రోడ్లో thirty first to second February తీసుకొని రావడం జరుగుతుంది. కేవలం Fish Festival అయినా నీలి క్రాంతి ద్వారా మరి ఏమేం చేస్తూ ఉంటారు అంటే ఇదే సీడు ఫీడ్కు సంబంధించినటువంటి టెక్నాలజీసు, ఆ టెక్నాలజీసు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నటువంటి వాళ్ళు, అలాగే దాన్ని ఆ టెక్నాలజీస్ని తయారు చేసేటటువంటి సైంటిస్టులు, తద్వారా ఫార్మర్స్కి డిసెమినేషన్ ద్వారా దగ్గరికి తీసుకురావడం NFDB యొక్క ముఖ్య ఉద్దేశం బ్లూ రెవల్యూషన్లో. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఒక్క సంవత్సరంలోనే మేము దాదాపు ఎనిమిది కోట్ల సీడ్ను మొత్తం దేశంలో కొత్త సిరీస్ జయంతి రోహు అనే ఒక కొత్త స్పీషీస్, అంటే పాత స్పీషీస్ అయినప్పటికీ దగ్గరికి చేర్చి మొట్టమొదటిసారిగా మేము మొత్తం దేశంలో దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దానికోసం గాను అక్వా వన్ సెంటర్స్ అని ఒక మూడు వందల సెంటర్స్ని కూడా ఎక్స్టెన్షన్ సర్వీస్ సెంటర్స్గా డెవలప్ చేయడం జరిగింది. వాటిలో already hundred and twenty five centers on the ground ఉండి మొత్తం ఫార్మర్స్ని రిజిస్టర్ చేసుకుని వారికి ఈ ఎక్స్టెన్షన్ అండ్ అడ్వైజరీ సర్వీసెస్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే లో కాస్ట్ RAS అని ఒక ఆరు నుంచి పది లక్షల లోపలగానే RAS టెక్నాలజీ ద్వారా కల్చర్ ఇవ్వడానికి ఒక వెయ్యి యూనిట్లు మేము శాంక్షన్ చేశాం. దాంట్లో కొన్ని యూనిట్లు ఆల్రెడీ ఒక వంద వరకు మార్చి వరకు పూర్తి చేయగలము అని మేము ఆశిస్తున్నాం. మరి స్లీపింగ్ జయంట్ అన్ని రిజర్వాయర్లు పెట్టుకున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు మొట్టమొదటిసారిగా ముందుకు వచ్చి మరి NFDB యొక్క సహకారంతో కేజ్ కల్చరు రిజర్వాయర్స్లో స్థాపింప చేయాలి అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇద్దరం కలిసి ఒక ఈఓఐ కూడా ఇచ్చాము. ఒక వెయ్యి వరకు కేజెస్ ఎస్టాబ్లిష్ చేయాలి, దానికి ప్రాసెస్ అనేది కూడా మేము మొదలు పెట్టడం జరిగింది. అది కూడా ఈ సంవత్సరం ముందుకు వెళ్తుంది అని మేము ఆశిస్తున్నాము. అలాగే ఓపెన్ సీ కేజ్ కల్చర్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి చెన్నై వాళ్ళు, అంటే తమిళనాడు ప్రభుత్వం వారు ముందుకు వచ్చారు. అక్కడ కూడా మరి ఓపెన్ సీలో కూడా కేజ్ కల్చర్ పెట్టాలని వెళ్తున్నాము. ఓపెన్ సీలోనే కాదు, రిజర్వాయర్స్లోనే కాదు, బ్రాకిష్ వాటర్లో కూడా చిన్న చిన్న కేజెస్ పెట్టొచ్చు అని బంగ్లాదేశ్ టైపులో అతి చిన్న కేజెస్ ఇరవై ముప్పై వేలలోనే ఇవి లో కాస్ట్ కేజెస్ని కూడా తయారు చేసి కేరళలోను, కర్ణాటకలోను, అలాగే మహారాష్ట్రలో కూడా మేము దాదాపు మూడు వేల చిన్న బ్రాకిష్ వాటర్ కేజెస్ని కూడా మేము ఇవ్వడం జరిగింది. ఈ ఊరికే ఉదాహరణ మాత్రమే. మరి ఏడు వేల ఐదు వందల కోట్లతోటి ఆర్ఏడిఎఫ్ లైన్స్లో ఫిషరీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్థాపించారు. దాని యొక్క పనులు కూడా మేము తొందరలో మొదలు పెట్టబోతున్నాం. గైడ్ లైన్స్ కూడా ఇష్యూ చేశాం. ఇది అతిపెద్ద డెవలప్మెంట్ ఫండ్ కింద దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు. ఇది డైరీలో కూడా ఒక పదివేల కోట్లతోటి డిఏడిఎఫ్ పేరుతోటి అది ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయి ఉన్నది. ఇప్పుడు ఇది ఫిషరీస్ ఒక సెక్టార్లో కూడా ఇది ఇంట్రడ్యూస్ చేశారు. ఎందుకంటే అగ్రికల్చరు తత్సమానంగా ఈ animal husbandry and fisheries sector కూడా గ్రోత్ ఇంజిన్స్గా మరి రికగ్నైజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ ఇన్వైట్ చేయడానికి, క్రెడిట్ ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్గా ఉండటానికి ఈ రెండు ఫండ్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దీనికోసం కూడా పనులు మరి ముందుకు నడుస్తూ ఉన్నాయి. మరి వరల్డ్ బ్యాంక్ వారి యొక్క సహకారంతో కూడా ఒక పన్నెండు వేల కోట్లతోటి ఇంకొక కొత్త ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తొందరలోనే ఇంట్రడ్యూస్ చేయాలని అనుకుంటున్నారు. వీటన్నిటి సారాంశం ఏమి అంటే లైవ్లీహుడ్స్ డెవలప్మెంట్ కావాలి. చిన్న ఫిషరీస్ దగ్గర నుండి చిన్న పాండ్స్లో కల్చర్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద రిజర్వాయర్స్ ఓపెన్ సీస్లో కల్చర్ చేసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా లైవ్లీహుడ్ ఇంప్రూవ్మెంట్ చేయాలి అని అంటే ఫిషరీసు అలాగే యానిమల్ హస్బెండరీ సెక్టారు మొత్తం కూడా ఈ అగ్రికల్చర్ సెక్టార్లో చాలా ముఖ్యమైన పాత్రను గుర్తించి అన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఈ సెక్టార్లో కూడా ఇన్వైట్ చేయడానికి ఇటువంటి ఇనిషియేటివ్స్ తీసుకోవడం జరుగుతుంది.